Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ రెసిపీ వచ్చేసి సర్వపిండిని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక చిన్న గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోవాలి. నీళ్లు వేసుకొని ఒక గంట పాటు మూత పెట్టి నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత మూత తీసి చూస్తే శనగపప్పు అనేది చక్కగా నానిపోయిందండి. ఆ నీళ్లు వంపేసి 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని 4 లేదా 5 పచ్చిమిరపకాయలను వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. మూత పెట్టి కచ్చాబిచ్చగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో జాలిగంటను పెట్టుకొని 2 కప్పుల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. సన్నగా తురుముకున్న కరివేపాకును వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోని కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీల్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండిని తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని సర్వపిండిలాగా ఒత్తుకోవాలి. ఈ సర్వపిండిని మరీ అంత మందంగా కాకుండా మరీ అంత పలచగా కాకుండా ఇలా మీడియంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ని పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల సర్వపిండి అనేది లోపల వరకు బాగా వేగుతుంది, పై భాగం అంతా క్రిస్పీగా అవుతుంది. ఇలా ఒత్తుకున్న సర్వపిండిని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ సర్వపిండిని కాల్చుకోవాలండి. అది వేగేలోగా మరొక బాండీలో సర్వపిండిని ఒత్తుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సర్వపిండి అనేది చక్కగా వేగిందండి. సర్వపిండి వేగిందని అర్థం ఏంటంటే ఇలా బాండి నుంచి సర్వపిండి సెపరేట్ అవుతుందన్నమాట. అలా అయితే సర్వపిండి అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇది ఇలా పక్కకు తీసుకొని ఆ బాండీని కొంచెం చల్లారనివ్వాలి. బాండీ కొంచెం చల్లారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని కొంచెం పిండిని తీసుకొని సర్వపిండిలో ఒత్తుకోవాలి. మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకొని నూనెను వేసుకోవాలి. ఇలానే పిండి మొత్తం సర్వపిండిలా చేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. దీన్ని కూడా స్టవ్ పైన పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి కాల్చుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సర్వపిండి అనేది చక్కగా వేగిందండి. ఇలా బాండీ నుంచి సెపరేట్ అయితే సర్వపిండి అనేది వేగినట్టేనండి. ఇలానే పిండి మొత్తం సర్వపిండిలాగా కాల్చుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty and healthy sarvapindi recipe ready అయిపోయింది. ఈ సర్వపిండి రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన తెలంగాణ స్పెషల్ సర్వపిండి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.